కనిగిరి యువత తెలుగు యువత అధ్యక్షులుగా నన్ను ఉగ్రా గారు నియమించారు. మేము ఉగ్రా గారి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లటమే మా ముఖ్య ఉద్దేశం, మా బాధ్యత. ప్రజలకి ఉగ్రా గారికి మధ్య ఒక వారధిలాగా పనిచేయడానికి మా తెలుగు యువత ఉంది. ఎప్పుడెప్పుడు పనిచేద్దామా అని ఇదిగో యువత అంతా ఉర్రూతలూగుతుంది చూడండి. కావాలంటే కొత్త కొత్త వాళ్ళందరినీ పార్టీలో చేర్చి సామాజిక బాధ్యత వాళ్ళు తీసుకురావటమే మా బాధ్యత. రేపటి నుండి రోజు ఒక ప్రోగ్రాం చేస్తాము, ప్రతి వారం ఒక పల్లె తిరుగుతాము, మా నాయకుడి ఆదేశాల ప్రకారం నడుచుకుంటాము. చాలా మంచి పేరు తీసుకురావటమే మా బాధ్యత. ఖచ్చితంగా పార్టీకి మా నాయకుడికి ఎంతో మంచి పేరు తెస్తాము. సీనియర్ల నుంచి సలహాలు తీసుకుంటూ, మా షరీఫ్ అన్న ఉన్నాడు, మా జక్రే అంకుల్ ఉన్నాడు, అందరి నుంచి సలహాలు తీసుకుంటాం. మా యూత్, మా ఫిరోజ్ అన్న ఉన్నాడు, యూత్ గన్ను, మా అన్న అచ్చాల రవి ఉన్నాడు, అందరితో కలిసి పని చేసుకుంటూ పోతాం. మా అభివృద్ధి ప్రదాత కనిగిరికి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారికి ధన్యవాదాలు.